Welcome to MeeTV. నేను మీ మౌనిక. MeeTV ప్రేక్షకులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి అనేది చీకటిపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే హిందూ పండుగ. ఇది ప్రతి సంవత్సరం అశ్వయుజ అమావాస్య నాడు ఈ పండుగను జరుపుకుంటారు. దీపావళి అంటే సంస్కృతంలో దీపాల వరుస అని అర్థం. ఈ పండుగల్లో దీపాలు వెలిగించడం, పూజలు చేయడం, కొత్త బట్టలు ధరించడం, పిండి వంటలు చేసుకోవడం వంటివి ఉంటాయి. ఈ పండుగను హిందూ, జైను, సిక్కు మతాలలో కూడా జరుపుకుంటారు. దీపావళి ప్రాముఖ్యతలు తెలుసుకుందాం. రాముడు పద్నాలుగు సంవత్సరాల వనవాసం తర్వాత రావణుడిపై విజయం సాధించి తిరిగి రావడాన్ని గుర్తు చేసుకుంటూ దీపావళి పండుగను జరుపుకుంటారు. దీపావళి పండుగల్లో ముఖ్యమైనది లక్ష్మీ పూజ. లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల సంపద మరియు శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవి భూమి అంతటా తిరుగుతుందని నమ్ముతారు. అందుకే ప్రజలు తమ ఇళ్లను తలుపులు తెరిచి ఉంచి దీపాలు మరియు రంగులతో అలంకరిస్తుంటారు. వీధులన్నీ దీపాలతో అలంకరించుకుంటారు. దీపావళి పండుగ రోజు పిండి వంటలను ప్రత్యేకంగా తయారు చేస్తారు. సాయంత్రం అవగానే కుటుంబం అంతా కలిసి బాణసంచ కాలుస్తారు. ఈ పండుగ చెడుపై మంచి మరియు అజ్ఞానంపై జ్ఞానం, ఆధ్యాత్మిక విజయాన్ని సూచిస్తుంది. పండుగకు సంబంధించిన వివిధ ప్రాంతాల్లో సాంప్రదాయాల్ని బట్టి విభిన్న ఆచారాలు ఉంటాయి. మరొకసారి MeeTV ప్రేక్షకులందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. Thanks for watching.